కాకినాడ రంగరాయ వైద్య కళాశాల పారామెడికల్ విద్యార్థులను లైంగికంగా వేధించిన నలుగురిని ఉద్యోగాల నుంచి తొలగించాలని మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ ప్రభుత్వాన్ని కోరారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన పేద విద్యార్థులను మానసిక క్షోభకు గురిచేయడం దారుణమని మండిపడ్డారు. రంగరాయ వైద్య కళాశాలకు వెళ్లిన శైలజ పారామెడికల్ విద్యార్థులను కలిసి అకృత్యాల వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఏదైతే ఈ టెక్నీషియన్ ఉన్నాడో అది అతని మీద ఇప్పుడే కాదు, ముందు నుంచి జరుగుతూనే ఉంది. అంతకుముందు పాస్ అవుట్ అయిన బ్యాచ్ కానివ్వండి, వాళ్ళ మీద కూడా జరిగింది. కాకపోతే వాళ్ళు ఎవరు కూడా ధైర్యంగా వచ్చి చెప్పలే, ఎందుకంటే భయం వలనో లేకపోతే ఆ ఫొటోస్ మేము పది మంది పంపిస్తాం, ఇది అది కామన్ అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కడు ఏంటంటే ఒక ఫోటో తీసేసి దీన్ని సోషల్ మీడియాలో పెడతాం, నువ్వు మా మీద చెప్తే అనేది బెదిరించడం చాలా తేలిక అయిపోయింది. దానివల్ల కూడా ఆడపిల్లలు భయపడి కూడా చెప్పట్లా, వాళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పారు. సో ముందు దానికి వాళ్ళని అభినందించాలి. రెగ్యులర్ ఎంప్లాయీ అయినా ఏ రూల్స్ ఎలా ఉన్నా ఇలాంటి వాళ్ళని ఒకవేళ ఇది నిజమని నిరూపించబడింది, వీళ్ళని మళ్ళీ ఏ విధంగా కూడా ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ లోకి రానివ్వకూడదు. నిక్కచ్చిగా టర్మినేట్ చేయాల్సింది, ఉద్యోగంలోంచి తీసేయాల్సింది. దానికి స్పెషల్ పర్మిషన్స్ తెచ్చుకోవాలన్నా గవర్నమెంట్ నుంచి తీసేయాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మళ్ళీ వస్తే ఇలాంటి కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ విధంగా ఆలోచించే వాళ్ళు ఎప్పుడు మారరు.